Hi hello welcome to Mega nine Boxoffice. This is Akshaya. Star hero Vijay Deverakonda May తొమ్మిదిన పుట్టినరోజును కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో జరుపుకున్నాడు. ఇక సోషల్ మీడియాలో అయితే సినీ ప్రముఖులు, అభిమానులు బర్త్డే విషెస్ తెలిపారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం Kingdom సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాడు Vijay Deverakonda. ఈ నెల ముప్పైన Kingdom సినిమా భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఇప్పుడు విజయ్ పుట్టినరోజు సందర్భంగా విజయ్ రెండు సినిమాలకు సంబంధించి అప్డేట్ ఇచ్చాడు. ఇంతకీ విజయ్ ఇచ్చిన అప్డేట్ ఏంటి? Vijay Deverakonda ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ లో ఓ క్రేజీ మూవీ చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. రాజావారు రాణిగారు సినిమాతో ప్రతిభావంతమైన దర్శకుడిగా పేరు తెచ్చుకున్న రవి కిరణ్ కోలా ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడు. హీరో Vijay Deverakonda పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ ఎస్విసి ఫిఫ్టీ నైన్ మూవీ నుంచి పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ ఇంటెన్స్ గా ఉండి ఆకట్టుకుంటుంది. రూరల్ యాక్షన్ డ్రామా నేపథ్యంతో భారీ పాన్ ఇండియా ప్రాజెక్టుగా ఈ సినిమా రూపొందనుంది. త్వరలో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించనున్నారు. ఇక మరో అప్డేట్ ఏంటంటే Vijay Deverakonda director Rahul Sankrityan prestigious banners Mythri movie makers T Series కాంబోలో రూపొందుతున్న క్రేజీ మూవీ వీడి ఫోర్టీన్. ఈ సినిమా బ్రిటిష్ కాలం నేపథ్యంతో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుంది. విజయ్ సరసన రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తోంది. నవీన్ ఎర్నేని, why Ravishankar, Bhushan Kumar, Kishan Kumar భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ రోజు Vijay Deverakonda పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ పోస్టర్ తో శుభాకాంక్షలు తెలియజేశారు మేకర్స్. ఈ పోస్టర్ లో ధ్యాన ముద్రలో ఉన్న Vijay Deverakonda స్టిల్ ఆసక్తి కలిగిస్తుంది. బ్రిటిష్ పాలనా కాలం నేపథ్యంగా వచ్చిన చిత్రాల్లో ఇప్పటిదాకా ఎవరు తెరకెక్కించని కథాంశంతో వీడి ఫోర్టీన్ ఒక పవర్ఫుల్ మూవీగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందనే నమ్మకాన్ని మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభించబోతున్నారు. పంతొమ్మిదవ సెంచరీ నేపథ్యంతో పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది మధ్యకాలంలో జరిగిన యథార్థ చారిత్రక సంఘటనల ఆధారంగా భారీ పాన్ ఇండియా ప్రాజెక్టుగా ఈ సినిమా రూపొందుతుంది. ఈ రెండు చిత్రాలు వైవిధ్యమైనవే. మరి ఏ స్థాయి విజయం సాధిస్తాడో చూడాలి.